Hi friends, potli buttons blouse కుడుతున్నాను piping తోటి. చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి. ఖచ్చితంగా చాలా సింపుల్ మెథడ్లో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పైపింగ్ థ్రెడ్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసు కదా, షార్ట్ వీడియోలో పెట్టాను. అలా రెడీ చేసుకున్న తర్వాత మనము లైనింగ్ క్లాత్ వచ్చేసి నెక్ కట్ చేసుకుంటాము. మనకి ఏ డిజైన్ నెక్ కావాలంటే ఆ డిజైన్ నెక్ కట్ చేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో చేస్తున్నాను, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ తీసుకొని మన నెక్ కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి పైపింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్ ఎలా స్టిచ్చింగ్ చేస్తామో అలా చేసుకున్న తర్వాత మనము పోట్లీ బటన్స్ అనేవి కుట్టుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో వచ్చేసి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడలు కట్ వర్క్ ఒకటి, పోట్లీ బటన్స్. పోట్లీ బటన్స్ పెట్టామంటే బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసారు కదా, పైపింగ్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పోట్లీ బటన్స్ అనేవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా మూడు పలకల కోపు అనేది క్లాత్ అనేది తీసుకోవాలి. ఇందులో బాల్స్ ఉంటాయి కదా, ఈ బాల్స్ అనేవి తీసుకొని ఇలా రౌండ్గా స్టిచ్చింగ్ చుట్టుకోవాలి దారంతో. పోట్లీ బటన్స్ అనేవి ఇలా తయారు చేసుకోవాలి. నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ బాల్స్ అన్నీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు బ్లౌజ్ అనేది తొందరగా అయిపోతుంది. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనము మనము బ్లౌజ్ నిండా పెట్టుకోవాలంటే నిండా పెట్టుకోవచ్చు, అక్కడక్కడ పెట్టాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, అది మనము ఒపీనియన్. నేను వచ్చేసి వన్ ఇంచుకు వన్ ఇంచుకు ఒకటి పెడుతున్నాను. ఇలా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి. వన్ ఇంచుకు వన్ ఇంచుకి మెజర్మెంట్స్ తీసుకున్నామంటే హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
చూసారు కదా, డాట్స్ అనేవి ఇలా పెట్టుకున్నామంటే మనకి అన్నీ ఒకే లెవెల్లో వస్తాయి పోట్లీ బటన్స్ అనేవి. ఇలా డాట్స్ అనేవి పెట్టుకున్న తర్వాత పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ చేసామో అక్కడే పడాలి కుట్టు అనేది కూడా. బాల్స్ దగ్గర వచ్చేసి ఎలా అయితే పెడుతున్నానో అలానే పెట్టండి వీడియోలో చూపించే విధంగా. వన్ ఇంచుకు వన్ ఇంచుకు పెట్టుకోవాలి తప్పనిసరిగా బాల్స్ అనేవి. చూసారు కదా, నేను ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో అలానే చేసుకొని చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మనకి ట్రెండీగా నడుస్తున్న మోడలు పోట్లీ బటన్స్. మనం టైలరింగ్లో సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు మోడల్స్ స్టిచ్చింగ్ చేస్తూ ఉండాలి బ్లౌజులు అనేవి. అప్పుడే మనము టైలరింగ్లో సక్సెస్ అవుతాము. న్యూ మోడల్స్ అన్నీ కూడా నేర్చుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. అప్పుడు కస్టమర్స్ మన దగ్గరికి ఈజీగా వస్తారు. మన స్టిచ్చింగ్ని చూసే కస్టమర్స్ అనేవి పెరుగుతూ ఉంటారు. పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలామంది పాదాలు మారుస్తూ ఉంటారు. అదేం అవసరం లేదు, నార్మల్ పాదంతో మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు పోట్లీ బటన్స్ అనేవి. చూసారు కదా, ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ ఒకే లెవెల్లో పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా చేస్తే బ్లౌజ్ లుక్ అనేవి చాలా బాగా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారంటే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేశారంటే నా వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. చూసారు కదా ఎలా స్టిచ్చింగ్ చేశానో. మొత్తం ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకు బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు పై క్లాత్ అనేది తీసుకుందాము. పై క్లాత్ తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసాం కదా, ఇది వచ్చేసి ఇట్లా ఉల్టా సీజన్లో పెట్టుకోవాలి. తిరగపాటు వైపు ఇట్లా పెట్టుకొని స్టిచ్చింగ్ చేయాలి. మనము స్టిచ్చింగ్ చేసాం కదా, పోట్లీ బటన్స్ పైపింగ్ సేమ్ అదే కుట్టు మీద రావాలి. అదే కుట్టు మీద వచ్చిందంటే మనకు చాలా నీట్గా వస్తుంది. మనము నెక్ కుట్టుకునేటప్పుడు నిదానంగా అయినా సరే నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేలా చూసుకోవాలి. ఇదిగోండి ఇట్లా అదే కుట్టు మీద వచ్చిందంటే మనకి ఇట్లా పైపింగ్ అనేది త్రీ బాల్స్ అనేవి చాలా బాగుంటాయి. చూడండి, నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. సేమ్ అదే కుట్టు మీద కుట్టుకోవాలి. బాల్స్ పైపింగ్ స్టిచ్చింగ్ చేసాం కదా, అదే కుట్టు మీద అయితే కుట్టుకోవాలి, పక్కకు వెళ్లకుండా నిదానంగా. కొత్తగా నేర్చుకునే టైలరింగ్ వాళ్ళకి మంచి యూస్ఫుల్ వీడియో ఇది వచ్చేసి పోట్లీ బటన్స్.
మనము అప్పుడప్పుడు ఇలా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనము అదే కుట్టు మీద వేస్తున్నామా పక్కకు వెళ్తుంది అనేది చూసుకుంటా వేయాలి. పక్కకు వెళ్ళిందంటే మళ్ళీ బాల్స్ మీద పడిద్ది స్టిచ్ అనేది. ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాక మిడిల్లోది మొత్తం కట్ చేసుకోవాలి. ఇదిగోండి, చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మిడిల్లోది మొత్తం కట్ చేసుకుందాము. ఇప్పుడు చిన్న చిన్న డాట్స్ అయితే కంపల్సరిగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి నెక్ రౌండ్ అనేది తిరగాలంటే ప్రతి నెక్ కూడా ఇదే కాదు, ఏ నెక్ కూడా రౌండ్ తిరగాలంటే ఈ చిన్న చిన్న డాట్స్ అనేవి చాలా ముఖ్యము. చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే ఈ క్లాత్ అనేది స్ట్రైట్గా లేకుండా కొద్దిగా కుంగి మనకి మనకి ఏ నెక్కు కావాలంటే ఆ నెక్ షేప్లోకి మారుతుంది ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవడం వల్ల. చూసారు కదా. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని వచ్చేసి లోపల కనుక్కోవాలి. బాల్స్ చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇప్పుడు పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి ఇక్కడ అనేది కొద్దిగా బయటకు వచ్చింది కాబట్టి మనము మళ్ళీ అనేది ఇక్కడ కొద్ది కుట్టు వేసుకుందాము. అలా చూసుకోవాలి. చూసుకుంటేనే మళ్ళీ ఎట్లా పడితే అట్లా కుట్టేసామంటే మనకి కుట్టు అనేది బయటికి కనిపిస్తుంది. అలా కనిపించకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పైన వచ్చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన అనేది ఒక కుట్టు వేసుకోవాలి. పైన అనేది కుట్టు అనేది నీట్గా హెడ్జ్కి రావాలి. హెడ్జ్కి వచ్చిందనుకో మనకి పైపింగ్ అనేది స్టిఫ్గా ఉంటుంది.
హెడ్జ్కి అనేది మనం కుట్టు అనేది వేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి యూజ్ఫుల్ అవుతుంది వీడియో వచ్చేసి. చూసారు కదా ఫ్రెండ్స్, పైపింగ్ పోట్లీ బటన్స్ వచ్చేసి క్లాత్, లైనింగ్ క్లాత్, పై క్లాత్ రెండు జాయింట్ చేసుకున్నాము. ఇలా అనుకుంటూ జాయింట్ చేయాలి. ఇలా అనుకుంటూ జాయింట్ చేసామంటే మనకి క్లాత్ అనేది ఎక్కడ ఉగ్గులు రాకుండా వస్తుంది. ఇట్లా ఇట్లా చేతులతోటి ఇలా అనుకుంటూ జాయింట్ చేయాలి. అప్పుడు మనకి క్లాత్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఎంత సిల్క్ క్లాత్ అయినా కానీ పర్ఫెక్ట్గా జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుందాము. ఇప్పుడు నడుంకి అనేది మనకు పైపింగ్ వేసుకుందాము. ఫస్ట్ నడుం పట్టి స్టిచ్ చేసుకుందాం.
నడుం పట్టి ఎలా వేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నడుం పట్టి తీసుకుంటాము. పైపింగ్ క్లాత్ ముందే రెడీ చేసి పెట్టుకుంటాం కదా. ఫస్ట్ పైపింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకొని పైన నడుం పట్టి అనేది పెట్టుకోవాలి. ఇట్లా కనుక పెట్టుకున్నామంటే మనకు సింపుల్గా వస్తుంది. చాలా వరకు లైనింగ్ వేసి తిప్పేయటం ఇవన్నీ కాకుండా ఇలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఫస్ట్ పైపింగ్ పెట్టాను, తర్వాత నడుం పట్టి పెట్టాను. ఫస్ట్ పైపింగ్ పెట్టి నడుం పట్టి అర్థం కాని వాళ్ళ కోసం అర్థమయ్యేలా విధంగా చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీ ప్రాసెస్. చాలా ఈజీగా నడుం పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇట్లా స్టిచ్చింగ్ చేసాం కదా, దీన్ని వచ్చేసి ఇలా మడుచుకోవాలి. నడుం పట్టీని ఇట్లా లోపల కనుక్కొని ఇలా అయితే మనము ఇక్కడ హెడ్జ్కి వచ్చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, నడుంకి అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది నడుంకి. ఇప్పుడు టక్స్లు అనేవి వేసుకుందాము. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ బ్లౌజ్, అందుకని చిన్నవి వేస్తున్నాను టక్స్లు అనేవి. మనం బ్లౌజ్ని బట్టి టక్స్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ టిప్పునైతే మర్చిపోమాకండి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజు బ్లౌజా అని తెలుసుకొని మనము టక్స్లు అనేవి ఎలా వేసుకోవాలి అనేది తెలుసుకోవాలి.
బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సేమ్ ఇలానే హ్యాండ్స్ అనేవి, ఫ్రంట్ పార్ట్ అనేవి స్టిచ్చింగ్ చేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని టైలరింగ్ టిప్స్ కోసం మీ ముందు ఉంటాను. బాయ్.